అయితే యాక్చువల్‌గా మీరు కొన్ని చెప్పారు దీంట్లో, అంటే పబ్లిక్ డొమైన్స్‌లో లేని సీన్స్ కొన్ని చూపించారు కదా! సో, అలాంటి సీన్స్ అంటే ఎక్కడి నుంచి మీరు తెలుసుకున్నారు?
అవును.
ఎందుకంటే వైఎస్ఆర్ గారి ఫ్యామిలీకి దగ్గరగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అయితేనే మనకు అథెంటిక్ ఇన్ఫ ఇన్ఫర్మేషన్ వస్తది. అవి లేకుండా మనం ప పబ్లిక్ డొమైన్స్‌లో ఉన్న సీన్స్‌ని లేదంటే గనక పూర్తిగా కల్పితాలనే అయి ఉండాలి కదా! మరి.
మనకున్నవన్నీ పబ్లిక్ డొమైన్ ఇన్ఫర్మ్ ఇది ఎప్పుడో జరిగిన చరిత్ర కాదు. తొమ్మిది నుంచి పంతొమ్మిది అంటే అందరం ఈడే ఉన్నాం, రోజు చూసిన చరిత్రే.
హ్మ్.
గోల్ పోస్టులు మటుకు ఉన్నాయి, మిగతాది డ్రామాటిక్ పర్పస్కి మనం చేసుకున్నాం, చేసుకోవాలి.
హ్మ్.
అది ఏ కథ అయినా అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఏ కథ అయినా ఏ ఏ మూవీ ఎత్తుకున్నా ఎలాగ ఉన్నా కూడా this is the process they follow.
హ్మ్. అంటే ఇన్ కేస్ ఇప్పుడు మేడంని కలిసే సీన్ ఒకటుంటది. జగన్ గారు అండ్ వైఎస్ అహా!
అది ఉంది కదా, ఇంటర్వ్యూలో ఉందండి, ఇంటర్వ్యూలో యాక్చువల్లీ ఉంది.
హ్మ్.
మీరు గూగుల్, మీరు యూట్యూబ్లోకి పోతే as it is the narration ఉంది.
హ్మ్. అదే వద్దన్నారు అని చెప్పేసి ఉంది కానీ బట్ అంత డీటెయిల్డ్ హ్మ్.
లేదు, మీరు చెక్ చేయండి, మీరు చెక్ చేయండి ఎగ్జాక్ట్ దాంట్లో డైలాగ్స్ తో సహా వాడాను కొన్ని, ఒకటి రెండు అన్ని డైలాగ్స్ కూడా వాడాను నేను.
హ్మ్. So, most of the scenes మీకు అవైలబిలిటీగా ఉన్నదంతా తీసుకున్నారు యాస్ it ఈస్‌గా. మిగతాదంతా కూడా దాన్ని మేకప్ చేసి చేసుకున్నారు.
ఎస్ ఎస్
అయితే యాక్చువల్‌గా దీంట్లో 'జీవాని' తీసుకున్నారు. అంటే తెలుగు హీరోలు ఎవరు అనిపించలేదా? లేకపోతే ఫస్ట్ 'Jiiva' ఎందుకొచ్చారు మీ థాట్‌లోకి ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్ గారు అనగానే?
లేదండి, ఇద్దరు క్యారెక్టర్స్ వేరు. వన్ స్కామ్ నైంటీ టూ అనే ఒక అతను ఉన్నారు ఆప్షన్, ఇంకో అతను Jiiva ఉన్నారు.
హ్మ్. ఎవరండి?
స్కామ్ నైంటీ టూ అని ప్రతీక్ గాంధీ అని ఒక యాక్టర్ ఉన్నారు, సోనీలో ఉంది వెబ్ సిరీస్.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఆయనది అతనన్నా అనుకున్నాను, లేదంటే Jiiva అనుకున్నాను.
హ్మ్.
నాకు తమిళ సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఎలాగో, సో నేను one of the option because frame కానీ బాడీ లాంగ్వేజ్ కానీ కొన్ని ఉన్న ఫీచర్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Leaving that is a very good actor.
హ్మ్.
So I thought maybe ఒక తెలియని యాక్టర్ ఉంటే క్యారెక్టర్తో రూట్ కావడం ఈజియర్.
యెస్. యెస్. అంటే ఇమేజ్ అనేది
Are ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ ఒక ప్రీ కన్సీవ్డ్ హెవీ డ్యూటీ ఎక్కువ ఎక్స్పోజ్డ్ ఉన్న యాక్టర్ కన్నా ఒక యాక్టర్ రావడం అనేది ఈజియర్
హ్మ్. యెస్. యెస్. మనకు కావాల్సింది యాక్టర్, హీరో కాదు ఇక్కడ యాక్చువల్‌గా.
ఇక్కడ. ఎందుకంటే ఆల్రెడీ ఒక ఎస్టాబ్లిష్డ్ క్యారెక్టర్తో చెప్తున్నాం కదా, ఇతను కథ అని చెప్తున్నప్పుడు అది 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 పెద్ద అది పెద్ద బొమ్మ అది.
అవును. అది అది హైలైట్ కదా! <chuckles>
So then you're using that to
Yes. But కానీ ఆయన అసల టోటల్‌గా ఆ క్యారెక్టర్‌లో జీవించేసారు. అంటే ఇప్పుడు టోటల్‌గా జగన్ గారిలాగా చేసినా కూడా ఇమిటేషన్ అంటారు. అలా కాకపోతే అసలు రిలేటే కారు. మరి అంటే మీరు చేయించారా? ఆయన అంత ఎక్కించుకున్నాడు. ఏ ఎలా ఆ ప్రాసెస్ ఎలా జరిగింది మీ ఇద్దరి మధ్యన అసలు?
అట్లేం లేదండి, there's lot of preparation.
హ్మ్.
ఆయన ఎఫర్ట్ పెట్టాడు.
హ్మ్.
యాక్టర్కి యాక్టర్లో ఆ క్రాఫ్ట్ లేకుంటే ఏ డైరెక్టర్ చేయించుకోలేడండి.
ఏం చేయలేము. అవును. హ్మ్.
సో ఆయనకు ఆ స్కిల్ ఆ క్రాఫ్ట్ ఉంది.
హ్మ్.
మనకు ఏం కావాలనే క్లారిటీ మనకు ఉంది. మనం రాసింది that has a very clear direction of what it has to be there.
హ్మ్. ఈ సినిమాలో చూసుకుంటే గనక ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా ఆల్‌మోస్ట్ రియల్ లైఫ్ క్యారెక్టర్‌కి పేరు చెప్పకపోయినా కూడా ఈజీగా గుర్తుపట్టేసేలా ఉన్నాయి. అంత సిమిలారిటీస్‌తో తీసుకున్నారు కదా! సార్ మరి కాస్టింగ్ ఎంత టైం పట్టిందంటారు? అన్ ఎంత వరకు చేశారు ప్రొడక్షన్ ఇది?
పట్టిందండి whole pre production took around six to eight months six to eight months six to eight months casting పరంగా మొత్తం ప్రీ ప్రొడక్షన్ మొత్తం సిక్స్ టు ఎయిట్ మంత్స్ పట్టింది.
Six to eight months casting పరంగా గాని ఎవ్రీథింగ్. హ్మ్. సిక్స్ టు ఎయిట్ మంత్స్ పట్టింది. అయితే యాక్చువల్‌గా ఈ సినిమా ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు. అంటే ఇంకా మరికొన్ని నెలల్లో ఎలక్షన్‌లు ఉండంగా రిలీజ్ చేస్తున్నారు. అంటే ఇది ఆహ్, అంటే కుదరక జరిగిన ఇదా? లేకపోతే అనుకుని చేసిందేనా? లేకపోతే ఎలా ఈ process?
లేదు లేదండి, it's intentional intentional. ఇది పండక్కి సంక్రాంతి చూసే సినిమా కాదు, దసరా చూసే సినిమాలు కాదు. ఇది ఒక సీజన్లో ఓ టైమింగ్లో వస్తేనే what ever ఉన్నది మనకి ఆ సీజన్లో మీకు you'll have the attention కానీ ఐబాల్స్ కానీ ఏమున్నా ఆడియన్స్లో క్యూరియాసిటీ కానీ ఉంటుందని చేస్తాం మనం.
హ్మ్. అదే ఆహ్, ఆహ్, ఇన్ ఇన్ ఇంటెన్షనల్‌గా.
ఫస్ట్ అయినా సెకండ్ అయినా సేమ్ ఇంటెన్షన్, దాంట్లో ఏం లేదు.